Venkatesh Daggubati గారి malleeswari సినిమాతో తెలుగు ప్రేక్షకులకి బాగా దగ్గరైన నటి katrina kaif. తెలుగులో ఒకటి రెండు సినిమాలు చేసినప్పటికీ బాలీవుడ్లో మాత్రం స్టార్ హీరోయిన్గా ఒక వెలుగు వెలిగారు. katrina ఇప్పుడు కూడా బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో పాటు కే బ్యూటీ పేరుతో బ్యూటీ బిజినెస్లో కూడా సత్తా చాటుకుంటున్నారు. అయితే katrinaకి మ్యారేజ్ అయిన సంగతి తెలిసిందే. ఆమె భర్త పేరు vickykaushal. బాలీవుడ్లో మంచి నటుడిగా గుర్తింపు తెచ్చుకున్న విక్కీని katrina ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఇద్దరూ మోస్ట్ బ్యూటిఫుల్ కపుల్ అని చెప్పొచ్చు. సోషల్ మీడియా వేదికగా తమ బెస్ట్ మూమెంట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేసుకునే katrina విక్కీలు ఒక గుడ్ న్యూస్ని మాత్రం చాలా సీక్రెట్గా ఉంచారు. ఆ న్యూస్ ఇప్పుడు నెట్టింట్లో బయటికి వచ్చేసింది. ఆ న్యూస్ ఏంటంటే ఈ జంట త్వరలో పేరెంట్స్ అవ్వబోతున్నారట. katrina ప్రస్తుతం pregnant. రీసెంట్గా ఆమె షేర్ చేసిన వీడియో చూసిన వారికి అది అర్థమవుతుంది. అక్టోబర్ ఎండింగ్ ఆర్ నవంబర్ స్టార్టింగ్లో katrina బిడ్డకి జన్మనివ్వబోతున్నారు. ఈ న్యూస్ తెలిసిన ఫ్యాన్స్ అయితే ఫుల్ ఖుషి అవుతున్నారు. ఈ న్యూస్ని మీరు అఫీషియల్గా అనౌన్స్ చేయండి అంటూ కామెంట్స్ చేస్తున్నారు. అయితే katrina pregnancy news ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారింది. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం please do like, share and subscribe.